ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. అందరికి నమస్కారం అండి. Welcome to my channel Mythri thoughts. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను సాయిబాబా 9 గురువార వ్రతం అయితే స్టార్ట్ చేశాను. అందులో భాగంగా ఈరోజు 9వ వారం అన్నమాట. మరి 9వ వారం పూజ ఎలా చేసుకోవాలి, ఇంకా పూజ నియమాలు ఏంటిది, వ్రత కథ విధానంలో మ్యాక్సిమం మనం చేసేది ఏంటంటే సాయిబాబాకు సంబంధించి సాయిబాబా పద్యాలు, శ్లోకాలు, కథలు, చరిత్ర ఇవన్నీ కూడా 25 పేజీలతో కలుపుకొని ఒక పుస్తకం ఉంటుంది, నవగురువార వ్రత పుస్తకం అని చెప్పి. ఆ పుస్తకం చదువుకోవాలి మెయిన్గా సాయిబాబా 9 గురువారాల వ్రతం అంటే. ఇంకా ఆ పుస్తకంలో ఉన్నదే మనకు కథ, స్టోరీ, వ్రత కథ అన్నమాట. ఇవన్నీ చేసుకొని మరి 9వ రోజు, 9వ గురువారం రోజు ఏం చేయాలి, అందులో ప్రత్యేకత ఏంటిది, అవన్నీ వివరిస్తూ లాంగ్ వీడియో అయితే ఇదన్నమాట. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే ఈ డివోషనల్ వ్లాగ్ కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి devotional vlogs, video, shorts upload చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా సాయిబాబా 9 గురువార వ్రతం భాగంగా 9వ గురువారం పూజా విధానం వీడియోలోకి వెళ్ళిపోదామా? 9 గురువారాల వ్రత విధానము ప్రతి గురువారము చెప్పాను కదా, 25 పేజీల సాయిబాబా చరిత్ర వ్రత కథ పుస్తకం ఉంటుంది. ఆ పుస్తకం చదువుకోవడమే. నేను ప్రతి గురువారం అంటే ఈ 9 వారాల్లో ముందున్న 8 వారాలు ప్రతి వారము ఆ సాయిబాబా 25 పేజీల పుస్తకంలో ఏమేమి ఉన్నాయి, కథలు, స్టోరీస్ అన్నీ కూడా ఆల్మోస్ట్ 90 to 90% నేను కవర్ చేశానండి. మిగతా 8 to 5% ఏదైతే మిగిలిపోయిందో ఈ 9వ గురువారం అయితే మీతో డిస్కస్ చేస్తాను. సో ముందైతే దేవుని షెల్ఫ్ అంతా కూడా నేను నిన్ననే, ఎందుకంటే ఈరోజు అన్ని పనులు చేయాలంటే కుదరదు అని చెప్పేసి వెనస్డే రోజు అంతా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈరోజు మట్టుకు మరలా మీద నుంచి బొట్లు పెట్టుకొని కుంకుమలు అద్దుకొని ఏదైతే మనకు దేవుని షెల్ఫ్లో, దేవుని గదిలో సాయిబాబా విగ్రహాలు కానీ ఫోటోలు కానీ ప్రతిమలు ఉంటాయో వాటిని మళ్ళీ క్లీన్ చేసుకొని గంధం కుంకుమతోని అలంకరించాలన్నమాట. మనం సాయిబాబా విగ్రహాన్ని ఎక్కడైతే పెట్టి పూజించుకుంటామో, ప్రతిష్ఠించుకుంటామో అక్కడ కొద్దిగా పసుపు కుంకుమతోని చిన్నగా ముగ్గైతే వేస్తున్నాను. ఇప్పుడు ఒక పలకను సింహాసనముగా అమర్చాలి. ఇలా రాతండి ఇత్తడి ప్లేట్ ఒకటి ఉంటే నేను దాని మీద కూడా గంధం కుంకుమ బొట్లు పెట్టి ఎక్కడైతే మనము పసుపు కుంకుమతో ముగ్గేసామో అక్కడ పెట్టాలి. ఇప్పుడు దాని మీద నుంచి ఒక క్లాత్ని పరచాలి. నేను 9 వారాల నుంచి అదే క్లాత్ యూజ్ చేస్తున్నాను. ఆ ప్లేట్ మందం సరిపోయేలాగా క్లాత్ వేసుకోవాలి. దాని మీద కూడా పసుపు కుంకుమలతో ముగ్గు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏ సాయిబాబా విగ్రహంతో పెట్టేసుకొని పూజ చేసుకుంటున్నామో, ఫోటో, విగ్రహం ఏదైనా పర్వాలేదు.
ఆ విగ్రహాన్ని మళ్ళీ ఒకసారి తుడిచేసుకొని కడుక్కొని ఇలా గంధము కుంకుమతోని అలంకరిస్తున్నాను. ఇప్పుడు దేవుని షెల్ఫ్ లేదా దేవుని గదిలో ఉన్న దేవుని ఫోటోలు అన్నిటికి కూడా పూలతోని అలంకరిస్తున్నాను. సాయిబాబా 9 గురువార వ్రతం అంటే 25 పేజీల వ్రతకథ పుస్తకం అనేది మనకు అన్ని డివోషనల్ పూజా మందిర్ పూజకు సంబంధించిన షాపులలో దొరుకుతుంది. లేదు అనుకుంటే ఆన్లైన్ మార్ట్లో అంటే ఫ్లిప్కార్ట్, మీషో, అమెజాన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. లేదు అనుకుంటే ఆన్లైన్లో గూగుల్లో సాయిబాబా నవగురువార వ్రత PDF అని కొడితే వస్తుందండి. దాన్ని మనం డౌన్లోడ్ చేసుకొని సో జిరాక్స్ చేయించుకోవచ్చు, ప్రింట్అవుట్ తీసుకొని వచ్చవచ్చు అనమాట. మరి ఈ 9వ గురువారం రోజు ఏం చేయాలంటే ఆ సాయిబాబా పుస్తకం ఏదైతే మన దగ్గర ఉంటుందో, పుస్తకాలు కొనాలనుకుంటే కొనవచ్చు. నేనైతే నా దగ్గర ఉన్న ప్రింట్అవుట్ ఉన్న దాన్నే 5 జిరాక్స్లు కాపీలు చేయించుకుంటాను. 5 జిరాక్సులు కాపీలు చేయించుకొని 5 మంది బీదలకి ఇస్తానన్నమాట. అలా పుస్తకం ప్రసాదంగా అందుకునే వారికి దైవానుగ్రహం లభిస్తుంది. ఇలా సాయిబాబా చుట్టూ చామంతి పూలు, పసుపు రంగు పూలను కానీ పూలమాలను కానీ సాయిబాబాకి సమర్పించాలి. ఇంకా దేవుళ్ళన్నింటినీ కూడా నేను డెకరేట్ చేసుకుని ఇంకా ప్రమిదలలో నువ్వుల నూనె వేసుకొని రెడీగా పెట్టుకుంటున్నాను. అలాగే సాయినాథునికి ప్రసాదం రూపంలో ఏదైనా స్వీట్స్ కానీ ఫలములు కానీ చక్కెర కానీ ఏదైనా పెట్టవచ్చు. మన తాహత ఏది ఉంటే అది పెట్టవచ్చు అండి. సాయిబాబా నాకు ఇదే పెట్టాలని చెప్పేసి ఎప్పుడూ అడగరు. నాకు ఏది పెట్టినా నేను తృప్తిగా దాన్ని తీసుకుంటాను, స్వీకరిస్తాను అని అంటారు. నేను 9 వారాలు పేడ బయట నుంచి తీసుకొచ్చి నైవేద్యంగా సమర్పించాను. దాంతో పాటుగా కొంచెం బెల్లం కూడా లేదా చక్కెర అన్నా పెడతానండి. ఇంకా మనకు షిరిడీలో కూడా దూద్ పేడ అని ఎక్కువ ప్రసిద్ధి కదా నైవేద్యం అని చెప్పేసి ఇంకా పేడ నైవేద్యంగా తీసుకొచ్చి ఇక నైవేద్యం 5 పేడాలు పెట్టేస్తానన్నమాట. అలాగే సాయిబాబా పూజలో మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది పూజ అంతా కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మెయిన్గా ధూపం, దీపం, తర్వాత అగరబత్తులు వెలుగులతో మనము ఈ పుస్తకం అనేది చదువుకోవాలి. సో ఏ పూజకైనా సరే ముందుగా విఘ్నేశ్వరుని మొక్కుకోవాలి కదా. సో విఘ్నేశ్వరుని మనసులో తలుచుకుంటూ దీపారాధన చేయాలి. ఒక్కసారి దీపారాధన అయిపోయిన తర్వాత ధూపం, దీపం అవన్నీ వేసుకోవాలి. జనరల్గా నేను వారానికి ఒక్కసారి శుక్రవారం శుక్రవారం ఇలా ఇంట్లో చుట్టూ మనం ఊదు పెద్దది వేస్తాం కదండి, అది ఇలా 9 వ్రతం చేసినప్పుడు కూడా ఊదు వేసి పెడతాను సాయిబాబాకి. ఈ ఊదు, ధూపం, అగరబత్తుల వెలుగులో మనము ఈ 9 గురువార వ్రత విధానం సంబంధించి పుస్తకాన్ని చదువుకోవాలి. ఇప్పుడు సాయిబాబాకు మన కోరికలను భక్తితో విన్నవించుకొని కొబ్బరికాయ కొట్టుకొని ఇంకా పుస్తకం చదవడం ప్రారంభించాలి. టోటల్గా 25 పేజీల పుస్తకం ఉంటుందండి. ఇంక 25 పేజీల పుస్తకంలో మొదట 5 పేజీలు అయితే ఇంట్రడక్షనే ఉంటుంది.
ఇది ఎక్కడి నుంచి రచించబడింది, ఎవరు రచించారు, ఎక్కడి నుంచి ప్రచారంలోకి వచ్చింది, ఎప్పుడు ప్రచారంలోకి వచ్చింది, ఎవరు స్టార్ట్ చేశారు అని చెప్పేసి. సో పరిచయం అనేది ఒక 5 పేజీలు ఉంటుంది. ఆ 5 పేజీలు చదువుకోవాలి. ఆ తర్వాత శ్రీ సాయిబాబా కష్ట నివారణ సూత్రం ఉంటుంది, అది చదువుకోవాలి. దైవమే సాయిబాబా. ఏ భక్తుడైతే తన సంపూర్ణ విశ్వాసంతో సాయిబాబా పాదపద్మములందు శరణాగతుడై ఈ నవగురువారాల శ్రీ సాయి వ్రతమును ఆచరించునో అతని యొక్క సర్వ ప్రార్థనలు కోరికలు నిశ్చయంగా ఫలించున్నదే కాక సకల విఘ్నములు నివారించబడును. శ్రీ సాయి కష్ట నివారణ స్తోత్రం. ఓం అవిఘ్నమస్తు సాయినాథ్ నమః, ప్రథమం సాయినాథ్ నమః, ద్వితీయం ద్వారకామాయనే, తృతీయం తీర్థరాజ, చతుర్థ భక్తవాత్సల్యే, పంచమం పరమానంద, షష్ఠించ షిరిడివాసాన, సప్తం సద్గురునాథాయ, అష్టమం అనాథనాథానే, నవం నిరంతరంబరం, దశం దత్తావతారమే, యాతాన్ని ధవనామని త్రిసంతే పద నిత్యం సర్వకష్ట భయను సాయినాథ్ గురుకృప. ఈ సాయినాథ కష్ట నివారణ స్తోత్రం రోజుకు 3 సార్లు 11 పర్యములు ఎవరు పఠిస్తారో వారి సర్వ కష్టాలు తొలగును. ఇది 3 సార్లు చదువుకోవాలన్నమాట. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి 9 గురువారాల సాయిబాబా నవ గురువారాల వ్రతానికి 9 నియమాలు. ఆ ఆచరణ నియమాలు ఏంటిదో ఇప్పుడు నేను చెప్తాను. ఎవ్రీ లాంగ్ వీడియోలో ఇంతకుముందు చేసిన 8 వారాల నవ గురువార వ్రతంలో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తానండి. ఏ భక్తుడైనా స్త్రీ పురుష భేదం లేకుండా, వయసు భేదం లేకుండా ఈ వ్రతమును ఆచరించవచ్చును. ఏ కులం వారైనా సరే, ఏ మతం వారైనా సరే వ్రతమును ఆచరించవచ్చును. ఈ వ్రతమును సంపూర్ణ ఆత్మవిశ్వాసంతో మరియు అత్యంత భక్తితోనూ ఆచరించినచో మహత్వపూరితమైన ఫలం ప్రాప్తించును. ప్రార్థనలు ఫలించాలంటే, కోరికలు తీరాలంటే భక్తిపూర్వకంగా సాయి భగవాన్ని ప్రార్థించి గురువారం రోజున వ్రతమును ప్రారంభించాలి. ఉదయమైనా సాయంత్రం సమయమైన ఈ పూజను ఆచరించవచ్చు. ఒక పలకర సింహాసనముగా అమర్చి దానిపై ఒక వస్త్రం పరిచి సాయినాథుని పటము కానీ విగ్రహం కానీ ప్రతిష్ఠించి సాయినాథుని శిరస్సు పైన చందనం కుంకుమ తిలకం దిద్దాలి. పూలమాల లేదా పసుపు రంగు పుష్పములు సాయినాథుని సమర్పించాలి. దీపస్తంభంలో సాయి జ్యోతిని వెలిగించి సాంబ్రాణి అగరు ధూపములు సమర్పించి సాయిబాబా వ్రతగాథను భక్తితో అధ్యయనం చేయాలి, చదవాలి. ధ్యానం చేస్తూ సాయిబాబాను ప్రార్థించాలి. హృదయపూర్వకంగా భక్తితో కోరికలు విన్నవించుకోవాలి. తర్వాత సాయినాథునికి ప్రసాద రూపంలో ఏదైనా చక్కెర కానీ, మిఠాయి కానీ, ఫలమును కానీ ఏదైనా సమర్పించవచ్చు. మనతో పాటు ఎవరైనా వ్రతంలో కూర్చుంటే వాళ్ళకి సమంగా పంచి పవిత్ర ప్రసాదమును మనం పంచి భుజించాలి. పాలు లేదా కాఫీ, టీ, మిఠాయిలు, ఫలము ఏదైనా తిని సరే ఈ వ్రతమును ఆచరించవచ్చును. భక్తుడు ఒకటే పూట అంటే మధ్యాహ్నం లేదా రాత్రి ఆహారం సేవించి వ్రతమును ఆచరించాలి. పూర్తిగా ఉపవాసం ఉండి లేదా ఆకలి కడుపుతో కానీ వ్రతమును ఆచరింపరాదు. వీలైనచో 9 గురువారాలు సాయి మందిరానికి వెళ్ళి ప్రార్థించవచ్చు. నాకు ఇంటికి దగ్గరలో గుడి ఉంది, నేను వెళ్తాను అనమాట. వెళ్ళి సాయిబాబా దర్శనం చేసుకొని వస్తాను. సాయిబాబా మందిరం దగ్గర లేకపోతే గృహంలోనే భక్తితో అత్యంత శ్రద్ధతో చేసుకోవాలి. భక్తులు వేరే గ్రామానికి వెళ్ళినా కూడా వ్రతమును కొనసాగించవచ్చు. ఈ 9 గురువారాలు స్త్రీలు మహిళ భర్తలు ఎక్కువ కారణం చేత ఆ గురువారం చేయలేదనుకోండి, అది వదిలివేసి మరియు రాబో గురువారంతో కంటిన్యూ చేయాలి. వదిలివేయబడిన గురువారం లెక్కకు రాదు. ఇవి 9 గురువార వ్రతానికి 9 నియమాలండి. ఇక్కడ వరకు 7 పేజీల వరకు అయిపోతుంది. 8వ పేజీలో ఉద్యాపన నియమాలు ఉంటాయి. అవేంటివంటే 9వ గురువారం 5 మంది బీదలకు అన్నదానం చేయాలి. ఈ వ్రతం యొక్క శక్తిని ప్రజలకు తెలియజేయడానికి సాయిబాబా వ్రత పుస్తకములను 9వ గురువారం దినం పూజా గృహమునందు ఉంచి పూజించి ఇతరులకు పంచితే పుస్తకం ప్రసాదముగా అందుకునే వారికి దైవానుగ్రహం లభిస్తుందన్నమాట. ఇలా పైన చెప్పిన నియమాలతో ఈ వ్రతమును ఆచరించి ఈ దానములు గావించినచో సాయిబాబా కృపతో భక్తుని యొక్క కోరికలు ప్రార్థనలు నెరవేరును. ఆ తర్వాత సాయిబాబా వ్రతగాథలో ఇంకా సాయిబాబా ఈ 9 గురువ్రతం చేసుకోవడం వలన కలిగిన ప్రయోజనాలు ఎవరెవరికి ఏమేమి జరిగాయి అనేవి కొన్ని స్టోరీస్ ఉంటాయి. ఈ స్టోరీస్ అన్నీ కూడా 8 గురువారాలు నేను కొన్ని కొన్ని మీతో డిస్కస్ చేస్తాను. సో ఒకరేమో భార్యాభర్తల గొడవ ఉంటే క్లియర్ అయింది, ఒకరేమో పిల్లలు బాగా చదువుతలేరంటే వాళ్ళ సమస్య క్లియర్ అయింది, ఒకరేమో మోకాలు నొప్పి బాధపడుతూ ఉంటే ఈ పూజ చేయడం ద్వారా మోకాలు నొప్పి మంచిగా నయమైపోయింది, ఒకరికేమో చెవులో ఏదైనా గడ్డ పెరుగుతూ ఉండడం వల్ల భయపడి ఈ పూజ చేసుకోవడం వల్ల అది నయమైంది, ఒకరికేమో పిల్లలు కావట్లేదని 18 ఏళ్ళు ఆగి ఈ వ్రతం చేసుకోగానే పాప పుట్టింది, ఒకరికేమో మంచిగా ఎస్ఎస్సి పరీక్షల్లో మంచి మార్కులు వస్తలేవని కష్టపడి చదివితే ఈ పూజ చేసుకుంటే మంచి మార్కులు వస్తాయి, ఒకరికేమో ఒకరి బదిలీ ఆజ్ఞ రద్దు చేయబడుతుంది, ఒకరికేమో మంచి ఉద్యోగం వస్తుంది, ఒకరికి వ్యాపారం వృద్ధి అవుతుంది, ఒకరు బాగా చదువుకుంటారు, ఒకరికి మంచి పెళ్ళవుతుంది. ఇలాంటి స్టోరీస్ అన్నీ కూడా ఉంటాయండి సాయిబాబా వ్రతకథ చదువుకోవడం వల్ల, ఈ పూజ చేయడం వల్ల కలిగిన ప్రయోజనాలు. అక్కడికి 13 పేజీలు కంప్లీట్ అయిపోతుంది. 14వ పేజీలో సాయి స్మరణం అని చెప్పేసి పద్యాలు ఉంటాయి, శ్లోకాలు ఉంటాయి. ఇవన్నీ కొన్ని కొన్ని వీడియోస్లో నేను డిస్కస్ చేశాను. 15వ పేజీలో శ్రీ దత్తాత్రేయ ప్రాత స్మరామి అని చెప్పి సాంస్క్రిట్ అండ్ తెలుగులో ఇంకొక శ్లోకం ఉంటుంది, అది చదువుకోవాలి. 16వ పేజీలో శ్రీ షిరిడి వాస ద్వారకామయ అని చెప్పి పల్లవి చరణం పద్యం ఉంటుంది, పాఠం ఉంటుంది, అది చదువుకోవాలి. షిరిడి వాస ద్వారకామాయి నేను వీడలేము ప్రభు బూటి వాడలోన రోజు కుక్క రీతి సేవలందుకొనుచు మమ్ము మరిచినావా, నీ కరుణ లేని జన్మ నిరుపయోగమయ్య, నీ మహిమ చూపి మమ్ము బ్రోవవయ్య, నీ దరహాసం ఒక్కసారి చాలు ఒక్కసారి చాలు ప్రభు షిరిడి వాస ద్వారకామాయి. యోగులను నీవు ఆత్మయోగివయ్య, వేదాల సారం నీవే కదయ్యా, రాగాలలోని రాగం మమతానురాగం, భావాలలోని భావం అనుభవసారం అని మాకు తెలిపి మంచి దారి చూపి మమ్ము బ్రోచినావు ప్రభు షిరిడివాస ద్వారకామాయి. ఇలా పల్లవి చరణం ఉంటుంది, చదువుకోవాలి. అదే పేజీలో కింద సాయిరామ స్తోత్రం ఉంటుందండి.
16, 17వ పేజీలో అది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి 18, 17, 18, 19 ఈ 3 పేజీల్లో శ్రీ సాయిబాబా చాలీసా ఉంటుంది. ఇది 8వ వారం పూజా విధానంలో నేను లాంగ్ వీడియోలో డిస్కస్ చేశాను. చిన్నప్పటి నుంచి మన షిరిడి సాయిబాబాకి సంబంధించిన స్టోరీస్ కానీ, సీరియల్స్ కానీ, సినిమాలో ఏదైతే ఉంటుందో ఆ సినిమాలో అన్నీ కనిపించే స్టోరీస్ అన్నీ కూడా చాలీసాలో ఉంటాయి. ఆ తర్వాత సాయిబాబా చాలీసా ఉంటుంది. షిరిడివాస సాయిప్రభు జగతికి మూలం నీవే ప్రభా అని చరణంతో ఎండ్ అవుతుంది. చాలా బాగుంటుంది, చూడండి. తర్వాత 20వ పేజీలో సాయిబాబా గారి 11 వచనాలు ఉంటాయి. అవి ఏంటంటే, ఎవరైతే షిరిడికి వస్తారో వారి కష్టాలు కడతేరును, ఎవరైతే నా సమాధిని దర్శించుతారో వారి కోరికలు నెరవేరును, ఎవరైతే నాపై దృఢ విశ్వాసం ఉంచుతారో వారిని నేను ఎల్లప్పుడూ కాపాడుతాను, నేను నా శరీరాన్ని వదిలి వెళ్ళిన భక్తుల కోరికకు పరిగెత్తి వస్తాను, నేను నిత్య జీవుని అత్యదేవుని, దేవుడు ఒక్కడే, సర్వమతాలు సమానమే, నన్ను నమ్మిన వారి విశ్వాసాన్ని వమ్ము కానివ్వను, నన్ను నీ రూపంలో పూజిస్తారో వారికి నేను ఆ రూపంలో దర్శనమిస్తాను, నా శరణుకు వచ్చి ఖాళీగా వెళ్ళిన వారిని చూపండి, నాలో లీలమైన ప్రతి భక్తునికి నేను రుణపడి ఉంటాను, నన్ను నమ్మిన వారు వారు ఎన్నటికీ చెడిపోరు అని చెప్పేసి 11 వచనాలు ఉంటాయి. ఆ తర్వాత శ్రీ సాయీశ్వర అని చెప్పేసి ఇంకా అది కూడా శ్లోకం ఉంటుంది. నెక్స్ట్ 21 పేజీలో సాయిష శరణం అని చెప్పేసి ఇంకొక పద్యం ఉంటుంది. ఇవన్నీ చదువుకోవాలి. ఇవన్నీ కూడా అన్ని 8th week వరకు లాంగ్ వీడియోస్లో నేను మ్యాక్సిమం 90 to 90% cover చేశాను. మిగతాది కవర్ చేయనంతా కూడా ఈ 9వ వారము నవగురువార వ్రతంలో భాగంగా ఈరోజు కొన్ని డిస్కస్ చేశాను. నెక్స్ట్ 22, 23వ పేజీలో మేలుకొలుపు అని చెప్పేసి ఉంటుందండి. సో మేలుకొలుపు ఇది కూడా ఒక పాటలాగా ఉంటుంది, అది చెప్తాను. ఓం శ్రీ సాయిబాబా సిద్ధ పారిజాత పరమ పవన శ్రీ సచ్చరిత్ర మేలుకోవయ్య శ్రీ షిరడి వాస మేలుకో మం మేలుకో ఏలుకోవయ్య శ్రీ సాయిబాబా మందర మకరంద మనోభిరామ సమస్త కళ్యాణ గుణాభిరామ సర్వమతసర శ్రీ సాయిబాబా మేలుకో మం మేలుకో ఏలుకోవయ్య శ్రీ షిరడి వాస అయోనిజి వాస శ్రీ అవతార పురుష వేదాంత వేద శ్రీ పతివాస మధురాతి మధుర శ్రీ మందగమన తెల్లవారు వచ్చి మేలుకో మమ్మేలుకో ఏలుకోవయ్య శ్రీ బూటివాస భక్తులందు నిన్ను కోల వచ్చినారు సకల గణములు నిన్ను చేర వేచినారు మంగళ ధ్వనులు మిన్నట్టి మారుమ్రోగే మందహాస రూప శ్రీ మహిళవాస మేలుకో మమ్మేలుకో ఏలుకోవయ్య శ్రీ సాయిబాబా కోడి కూసని పక్షిరాగాలు తీసే లేగదూడ లేచి గంతులు వేచి యక్ష కిన్నెర గంధర్వులు వచ్చినారు మేలుకో మమ్మేలుకో ఏలుకోవయ్య శ్రీ దత్తరూప తూర్పున భానుడు ఉదయించే తేజములార తొలి కిరణాలు నిన్ను చూడ ఎగిసపడెను కన్నులు విప్పు ఒకసారి కాంతి రూప మేలుకో మమ్మేలుకో ఏలుకోవయ్య శ్రీ సాయిబాబా అని చెప్పేసి మేలుకొలుపుకు సంబంధించిన పోయం ఉంటుంది, చదువుకోవాలి. ఆ తర్వాత 22వ పేజీలో ఇప్పుడు సాయిబాబా హారతి ఉంటుందండి. 2 శ్లోకాలు సాయిబాబాకి హారతి ఇచ్చుకుంటూ అవి చదువుకుంటాను. ఇవి ప్రతి వారం చెప్తాను, ఈ వారం కూడా డిస్కస్ చేస్తున్నాను. మంగళమిది సాయినాథ నీకు మంగళమిది, అఖిలాండ కోటి బ్రహ్మాండ రూప షిరిడిలో ఉన్న సాయినాథ నీకు మంగళమిది, దీనజనుల మంగళ సాయినాథ నీకు మంగళమిది, దీన జనుల పాలి దీన బంధువనుచు ఆరతితోడ పిలిచి ఆచరించవా. మంగళమిదే సాయినాథ నీకు మంగళమిదే, సద్గురుమూర్తి మహారాజా నీకు మంగళమిదే, సాయినాథ నీకు మంగళమిదే, అఖిలాండవాస మంగళమిదే, బ్రహ్మాండ రూప మంగళమిదే, ఓ యోగిరాజ మంగళమిదే, సచ్చిదానంద మంగళమిదే, శాంతి స్వరూప మంగళమిదే, సద్గురుమూర్తి మంగళమిదే, మహారాజా నీకు మంగళమిదే. ఆ తర్వాత రెండవది శ్రీ సాయి హారతి. సర్వస్వ షిరిడీశ నామ సంకీర్తన సాయీశ షిరిడి సాయీశ, సర్వస్వ పత్తీశ నామ సంకీర్తన పత్తీశ షిరిడి సాయీశ. నగహబి అంటారు, బాలసాయి అంటారు, సాయీశ షిరిడి సాయీశ. దత్తసాయి అంటారు, పత్తి సాయి సాయీశ షిరిడి సాయీశ. సత్తసాయి అంటారు, సాపసాయి అంటారు, సాయీశ షిరిడి సాయీశ. అన్ని దిశలోనూ నా హారతులు అందేవు సాయీశ షిరిడి సాయీశ. ఓంకార రూపడ శ్రీకర రూపడ సాయీశ షిరిడి సాయీశ. ఇలా సాయి హారతి రెండు ఉంటాయి, అవి చదువుకోవాలి. ఆ తర్వాత హరే సాయి హరే సాయి, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే సాయి హరే సాయి దత్త సాయి సాయి హరే హరే, హరే దత్త హరే దత్త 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 హరే హరే. ఇది అయిపోయినాక లాస్ట్ అండ్ ఫైనల్గా 24, 25 పేజీలో అంతా సాయిమయం అని చెప్పేసి మరొక పాట ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ పాటతో ముగింపు అవుతుంది 25 పేజీల వ్రతకథ పుస్తకం. అదేంటంటే అంతా సాయిమయం, ఈ జగమంతా సాయిమయం, అంతా సాయిమయం, సాయి సాయి అని వేడుము మనసా మనసా, సాయి సాయి అని వేడుము మనసా మనసా, సాయి నీడని కోరము మనసా, సాయి పాదములు వీడకు మనసా, సాయి మనకు మార్గం మనసా, అంతా సాయిమయం, ఈ జగమంతా సాయిమయం, అంతా సాయిమయం. ఏ రూపంలోనున్న సాయిను గనమ, ఏ పేరుతోనున్న సాయిను గనమ, ఏ చోట ఎందున్న సాయిను గనమ, కనుపాపల నిన్ను కాయును మనస. అంతా సాయిమయం, జగమంతా సాయిమయం, అంతా సాయిమయం. సత్యములోను సాయిని చూడు, ధర్మంలోనున్న సాయిని చూడు, సహనములోనున్న సాయిని గాంచి శాంతి సాధనంతో సాయిను గనమ. అంతా సాయిమయం, ఈ జగమంతా సాయిమయం, అంతా సాయిమయం. ప్రేమే ప్రేమకు మార్గం మనసా, ప్రేమే భక్తికి మార్గం మనసా, ప్రేమే శక్తి, ప్రేమే సంపద. ఈ జగమంతా ప్రేమమయం రా, అంతా సాయిమయం, ఈ జగమంతా సాయిమయం, అంతా సాయిమయం. ఇలా 25 పేజీలతోని వ్రతకథ పుస్తకం అయితే కంప్లీట్ అయిపోతుంది. సో ఇదండి గురువారం 9 గురువారం వ్రత సంబంధించిన నా పూజా విధానం. అండ్ ఫైనల్లీ ఒక్కసారి హారతి అయితే ఇచ్చేసుకోవాలి. హారతి సాయిబాబాకు చూపించేసి ఇంకా మనం తీసేసుకోవడమే. ఈరోజు పూజ చాలా తొందరగా అయిపోయింది. గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని పుస్తకాలు పంచేసి నేను ఇంటికి వచ్చి ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అంత ఎర్లీగా అయిపోయింది. సో మంచిగా జరిగిందండి పూజ. పూజ మధ్యలోనే నాకు అరటి పండ్లు వచ్చాయి. ఇంకా అవి కూడా నైవేద్యంగా స్వామికి ప్రసాదించి ఇంకా నేను పూజ అయితే కంప్లీట్ చేశాను. మరి 9వ వారం ఇంకా స్పెషల్గా చేయాల్సింది ఏంటంటే, ఏ పుస్తకం మీద మనం చదువుకుంటున్నామో 5 పుస్తకాలు 5 మందికి అన్నదానము పుస్తకాలు దానం చేయాలి. లేదా నేను చదువుకునే పేపర్ని నేను జిరాక్స్ చేయించుకొని వచ్చాను నిన్న ఐదు కాపీలు. సో అవి నేను వాటితో పాటుగా ఏమేమి దానం చేపిస్తానో, ఏమేమి దానం ఇస్తానో చూపిస్తాను. అన్ని దానాల్లో కల్లా అన్నదానం గొప్పదంటారు కదా. సో నేను చేసేది ఏంటిదంటే వాళ్ళు అట్లీస్ట్ ఒక్కరోజన్నా కొంచెం అన్నము పప్పు తినేటట్టుగా ఉండాలి అని చెప్పేసి పావు కేజీ చొప్పున మంచి రైసే, దొడ్డు బియ్యం కాదు, పావు కిలో కందిపప్పు అలాంటివి 5 పొట్లాలు తీసుకున్నాను. 5గురికి అన్నదానం చేయాలి కాబట్టి. అలాగే అరటి పండ్లు రెండు రెండు అరటి పండ్లు, ఒక స్వీట్ ఉండాలి. ఎలాగో నేను దూద్ పేడ నైవేద్యంగా పెట్టాను కాబట్టి రెండు రెండు పేడాలు. వీటితో పాటుగా మనం మెయిన్గా సాయిబాబా వ్రతకథ సంబంధించిన పుస్తకము, ఇవన్నీ కూడా 5గురికి చేయాలి కాబట్టి 5 ప్యాకెట్లు అయితే నేను ప్యాక్ చేసుకున్నాను. ఒక్కొక్క దాంట్లో సాయిబాబా వ్రతకు సంబంధించిన పుస్తకము, బియ్యము, పప్పు, అరటి పండ్లు, పేడ, 5 పదార్థాలు అనమాట పుస్తకంతో కలుపుకొని. ఇవన్నీ కూడా 5 బ్యాగులు ప్యాక్ చేసుకున్నాను. దీనికి సంబంధించి అన్నీ కూడా నేను నిన్ననే తెచ్చుకొని పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు గుడికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకొని, ప్రదర్శనలు చేసుకొని, అర్చన చేయించుకొని 5 మందికి నేను ఈ పుస్తకాలను అన్నదానము నాకు చేతనైన దాంట్లో కొద్దిగా అయినా సరే 5గురికి ఇచ్చేసాను. నేను ఇచ్చేటప్పుడు వీడియో ఏం తీయలేదు, పబ్లిసిటీ నాకు చేయించుకోవాలని అని ఏం అనిపించలేదు. సో గుడి చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఎంతసేపు కూర్చున్నా బాబాని చూసుకుంటూ అలానే ఉండాలనిపిస్తూ ఉంటుంది. ఆ ఉన్న 10 నిమిషాలు నా బాధలు సంతోషాలు బాబాతో షేర్ చేసుకుంటే అదో తృప్తి. సో ఇదండి సాయిబాబా 9 గురువులకు సంబంధించిన 9వ వారం పూజా విధానం. ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, డెఫినెట్గా క్లియర్ చేస్తాను. వీడియో అయితే ఏం చేస్తున్నాను, ఈ డివోషనల్ సాయిబాబా 9 గురువుల వ్రతం సంబంధించిన వీడియో, లాంగ్ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి videos, devotional vlogs, food videos, shorts upload చేసినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వస్తాయి. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. అంతవరకు thank you, బాబాయ్. ఆ సాయిబాబా దయ వల్ల అందరం పిల్ల పాప సుఖ సంతోషాలతో హ్యాపీగా సంతోషంగా ఉండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.